హో ఆదియు అంతము రామునిలోనే, మానుబంధము రామునితోనే.
శ్రీ కోదండరామస్వామి ఆలయం ఒంటిమిట్ట.
అలకలు పలుకులు అతనితోనే, సీతారాముల పున్నమిలోనే నిరతము మాయద.
సో ఇది కోదండరామస్వామి ఆలయం ఒంటిమిట్ట, చాలా పురాతనమైన దేవాలయం. సో ఇది వచ్చేసి అంటే చాలామందికి తెలియదు, ఎందుకు అనంటే ఏపీ తెలంగాణ డివైడ్ అవ్వకముందు అందరూ కూడా శ్రీరామనవమి భద్రాచలం అట్లా సెలబ్రేట్ చేసుకునేవాళ్ళు. కానీ ఎప్పుడైతే డివైడ్ అయిన తర్వాత అన్నమాట. సో ఇది గుడి ఇక్కడ. సో ఏ రంగు కానీ ఏమీ వేయలేదు, ప్యూర్ స్టోన్ తోటి ఆ కాలంలో ఎలా అయితే కట్టారో అట్లనే ఉంది గుడి, పురాతన దేవాలయం లాగా మీరు గమనించవచ్చు కూడా ఇక్కడ. సో ఇప్పుడిప్పుడే డెవలప్ చేస్తున్నారు టెంపుల్ని. సో పార్కింగ్ ఏరియా అనేసి, కళ్యాణ మండపాలు,
శ్రీరాముని పయనము,
సో ప్రసాదం తయారు చేసే
ధర్మ ప్రమాణము రామాయణము. రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్.
పుష్కరిణి కూడా ఉందంట, అంటే కోనేరు కూడా ఉందంట ఇక్కడక్కడ.
సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ
అక్కడ ఉన్నాయి. అన్నీ కోతులే, నా పంచలా అవుతుంది, భయం వేస్తుంది. ఇట్లా పుష్కరిణి ఇక్కడ పోతే శ్రీరామ శ్రీరామ రక్ష సర్వ జగత్ రక్ష అని చెప్పేసి సైడ్ నుంచి చూడొచ్చు మీరు. సో ఇది ప్రసాదం తయారు చేసేది అన్నప్రసాద కేంద్రం.
వచ్చేసి సంజీవరాయ స్వామి ఆలయం ఆపోజిట్లో ఉంటుంది. ఆంజనేయ స్వామి. ఇక్కడ రథం కూడా ఉంది పెద్దది, మేబీ రథోత్సవం కూడా చేస్తారనుకుంటా. సైడ్ వస్తే రథ మండపము అండ్ మరుగుదొడ్లు వెళ్ళొచ్చు. సో దీని వెనకాల వచ్చేసి పుష్కరిణి ఉంది, కోనేరు. సో గుడికి ఇటు సైడ్ వచ్చేసి అన్నదాన సత్రం ఉంది, నిత్యం అన్నం పెడుతూ ఉంటారు ఇక్కడ.
పాలన శ్రీకరమౌగాక, సుఖశాంతులు సంపదలిడుగాక, నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక.
జై శ్రీరామ్,
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
సార్వభౌమునిగా పూర్ణ కుంభముల స్వాగతాలు పలికి రాజమీలమణి ధర్మదేవతే రాగమాల పాడే.
జై హనుమాన్, జై శ్రీరామ్. ఆడుకుంటు.
నాలుగు వేదములు తన్మయత్వమున చలగి మారు మ్రోగే.
న్యాయదేవతే శంఖమూదగా పూలవాన కురిసే.
రాజమకుటమే ఒసగెలే నవరత్న కాంతి నీరాజనం.
సూర్యవంశ సింహాసనం పులకించి చేసే అభివందనం.
సామ్రాజ్య లక్ష్మియే పాద స్పర్శకి పరవశించిపోయే. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
అంటే గర్భగుడిలో కానీ బయట లేదంటారు. శ్రీ ఒంటిమిట్ట కోదండరామ స్వామి దేవాలయం.
రామ పాలనము కామధేనువని వ్యోమ సీమ చాటే, రామ శాసనము తిరుగులేనిదని జలధి బోధ చేసే.
ఎంతటి పీస్ఫుల్గా ఉందో టెంపుల్, చాలా అంటే చాలా బాగుంది.
దర్శనము జన్మ ధన్యమని నాయకుడు తెలిపే.
రామరాజ్యమే పౌరులందరినీ నీతి బాట నిలిపే.
రామ మంత్రమే తారకం, బహుశక్తి ముక్తి సంధాయకం.
రామలింగేశ్వర స్వామి వారి సన్నిధి.
రామనామమే అమృతం, శ్రీరామ కీర్తనం సుకృతం.
ఈ రామచంద్రుడే లోక రక్షయని అంతరాత్మ పలికే.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
మంగళకరమౌ నీరాక, ధర్మానికి వేదిక అవుగాక, మా జీవనమే ఇక పావనమౌగాక.
నీ పాలన శ్రీకరమౌగాక,
సుఖశాంతులు సంపదలిడుగాక, నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
మంగళము రామునకు మహిత గుణధామునకు, మంగళము కారుణ్య నిలయునకును. మంగళము రామునకు మహిత గుణధామునకు, మంగళము కారుణ్య నిలయునకును. మంగళము జానకి మానస నివాసునకు, మంగళము జానకి మానస నివాసునకు, మంగళము సర్వజన వందితునకు. జయ మంగళం నిత్య శుభ మంగళం, జయ మంగళం నిత్య శుభ మంగళం, జయ మంగళం నిత్య శుభ మంగళం, జయ మంగళం నిత్య శుభ మంగళం.
శ్రీరామ రామ రామేతి, శ్రీరామ రామ రామేతి, రమే రామే మనోరమే, రమే రామే మనోరమే. సహస్రనామ తత్తుల్యం, సహస్రనామ తత్తుల్యం, రామనామ వరాననే, రామనామ వరాననే.